Friends, excel ఈరోజు మనం excel VBA కోడింగ్లో long data type గురించి ఇప్పుడు నేర్చుకుందాం. చూడండి, ఇప్పుడు ఎలా అంటే VBA కోడింగ్లో long data type అంటే ఏంటి అండ్ ఈ long data type అనేది ఎలా వర్క్ చేస్తుంది అనేది, అంటే ఎలా యూజ్ అవుతుంది అనేది ఇప్పుడు మనం నేర్చుకుందాం. చూడండి, ఇప్పుడు ఎలా అంటే ఇక్కడ చూడండి, ఇక్కడ నేను excel VBA కోడింగ్లో long data type అంటే ఏంటి అండ్ long data type అనేది ఎలా వర్క్ చేస్తుంది అనేది ఇక్కడ సమ్ మెసేజ్ అనేది యాడ్ చేశాను. ఇలా చూడండి, What is the long data type in VBA? The long data type in VBA is used to store large whole numbers, handling values that exceed the range of the integer data type, which is from minus 32,768 to 32,767. అంటే VBA కోడింగ్లో long data type అనేది న్యూమరికల్ వాల్యూస్ని స్టోర్ చేసుకోగలుగుతుంది, అంటే న్యూమరికల్ వాల్యూస్ని తీసుకోగలుగుతుంది. అది కూడా లార్జ్ న్యూమరికల్ వాల్యూస్ని అది తీసుకోగలుగుతుంది. ఎలా అంటే ఇప్పుడు మనం VBA కోడింగ్లో ఇంటీజర్ డేటా టైప్ని యూజ్ చేసామంటే అప్పుడు మనకి ఇంటీజర్ డేటా టైప్ అనేది న్యూమరికల్ వాల్యూస్ని ఎక్కడ వరకు తీసుకోగలుగుతుంది? 32,767 వరకు న్యూమరికల్ వాల్యూస్ని ఇంటీజర్ డేటా టైప్ అనేది తీసుకోగలుగుతుంది. కానీ ఇక్కడ మనం న్యూమరికల్ వాల్యూ అనేది 35,000 తీసుకోవాలనుకుంటే అప్పుడు మనకి VBA కోడింగ్లో ఈ long data type అనేది యూజ్ అవుతుంది. ఎందుకంటే long data type అనేది లార్జ్ నంబర్ వాల్యూస్ని, అంటే లార్జ్ న్యూమరికల్ వాల్యూస్ని తీసుకోగలుగుతుంది, అంటే స్టోర్ చేసుకోగలుగుతుంది. ఎలా అంటే how does the long data type work in VBA? The long data type can store numbers from negative to positive. ఇక్కడ నంబర్ వాల్యూస్ ఉన్నాయి, అంటే నంబర్ ఫిగర్స్ అనేవి ఉన్నాయి, చాలా ఎక్కువ ఉన్నాయి, నేను చెప్పట్లేదు, జస్ట్ నెగిటివ్ అండ్ పాజిటివ్ అని చెప్తున్నాను. Negative to positive, allowing it to manage values up to approximately 2.1 billion in both directions. అంటే VBA కోడింగ్లో long data type అనేది న్యూమరికల్ వాల్యూస్ని స్టోర్ చేసుకోగలుగుతుంది, అంటే న్యూమరికల్ వాల్యూస్ని తీసుకోగలుగుతుంది. అది కూడా ఎక్కడ వరకు అంటే 2.1 billion in both directions. Both directions అంటే అది నెగిటివ్ వాల్యూసే కావచ్చు లేదా పాజిటివ్ వాల్యూసే కావచ్చు. నెగిటివ్ ఆర్ పాజిటివ్ వారికి 2.1 బిలియన్ న్యూమరికల్ వాల్యూస్ని అది తీసుకోగలుగుతుంది, అంటే స్టోర్ చేసుకోగలుగుతుంది. అలానే the long data type uses 4 bytes of memory. అంటే long data type అనేది టోటల్గా 4 బైట్స్ ఆఫ్ మెమరీని యూజ్ చేసుకుంటుంది. ఇలా మనకి VBA కోడింగ్లో long data type అనేది ఇలా వర్క్ చేస్తుంది. ఇప్పుడు మనం ఈ లాంగ్ డేటా టైప్ని యూజ్ చేసి VBA కోడ్ని ఎలా రాయాలో ఇప్పుడు మనం నేర్చుకుందాం. చూడండి, ఇప్పుడు మనం VBA కోడ్ని రాసుకోవడానికి డెవలపర్ ట్యాబ్ ఆప్షన్లకు వెళ్ళాలి. మీ excel రిబ్బన్పై డెవలపర్ ట్యాబ్ ఆప్షన్ అనేది కనిపించకపోతే అప్పుడు రిబ్బన్లో ఏదో ఒక ప్లేస్లో మౌస్తోని రైట్ క్లిక్ ఇవ్వండి. రైట్ క్లిక్ ఇచ్చినప్పుడు ఇలా సమ్ ఆప్షన్స్ అనేది డిస్ప్లే అవుతాయి. ఇందులో మనకి కస్టమైజ్ the ribbon ఆప్షన్పై క్లిక్ చేయండి. అప్పుడు మనకి ఇలా excel ఆప్షన్స్ విండో అనేది ఓపెన్ అవుతుంది. ఈ విండోలో ఇక్కడ మనకి డెవలపర్ ట్యాబ్ ఆప్షన్ అనేది కనిపిస్తుంది. ఒకవేళ ఆ ఆప్షన్ అనేది చెక్ చేసి లేకపోతే ఆప్షన్ని చెక్ చేసి ఓకేపై క్లిక్ చేయండి. అప్పుడు మనకి రిబ్బన్పై డెవలపర్ ట్యాబ్ ఆప్షన్ అనేది అనేబుల్ అవుతుంది, అంటే డిస్ప్లే అవుతుంది. ఇప్పుడు డెవలపర్ ట్యాబ్ ఆప్షన్లోకి వెళ్ళి ఇందులో ఇక్కడ విజువల్ బేసిక్స్ ఆప్షన్పై క్లిక్ చేయండి. మనకి విజువల్ బేసిక్స్ ఫర్ అప్లికేషన్ అంటే VBA window అనేది ఓపెన్ అవుతుంది. ఇప్పుడు మనం VBA code రాసుకోవడానికి ఇక్కడ ఇన్సర్ట్ ఆప్షన్పై క్లిక్ చేసి ఇందులో మోడల్ ఆప్షన్పై క్లిక్ చేసామంటే మనకి మోడల్ అనే నేమ్తో ఒక కోడ్ విండో అనేది ఓపెన్ అవుతుంది. ఇక్కడ మనకి ఆల్రెడీ ఒక కోడ్ విండో అనేది ఓపెన్లో ఉంది కాబట్టి ఇక్కడ నేను వన్ మోర్ మోడల్ అనేది ఓపెన్ చేస్తలేను. ఇక్కడ మనకి కోడ్ విండోలో VBA code కూడా ఉంది. ఏ VBA code అంటే మనం ప్రీవియస్ వీడియోలో VBA కోడింగ్లో ఇంటీజర్ డేటా టైప్ గురించి నేర్చుకున్నాం కదా, ఆ VBA code అనేది ఉంది. ఫస్ట్ ఈ కోడ్ని రన్ చేద్దాం, ఆ తర్వాత లాంగ్ డేటా టైప్ని యూజ్ చేద్దాం. చూడండి, ఈ కోడ్ని మనం స్టెప్ బై స్టెప్ రన్ చేద్దాం. స్టెప్ బై స్టెప్ రన్ చేయడానికి ఇక్కడ మనకి డీబగ్ టూల్ బార్ అనేది యాడ్ అయి ఉంది. ఇక్కడ స్టెప్ ఇంటూ పై క్లిక్ చేయండి. చూడండి, స్టార్ట్ అయింది. ఓకే, ఈ విండోని ఇలా పక్కకు మూవ్ చేస్తాను, ఎందుకంటే ఇక్కడ నేను ఈ సెల్ రేంజ్లో నంబర్ వాల్యూస్ ఇచ్చాను. 275 ఇచ్చాను, అంటే 200ని 75తోని మల్టిప్లై చేస్తున్నాను ఆ VBA code ద్వారా. చూడండి, Visual Basics, next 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 next. ఇప్పుడు టోటల్ యాడ్ అవుతుంది. నెక్స్ట్ చూడండి, టోటల్ 15,000. నెక్స్ట్ ఇప్పుడు మనకి 200 into 75 equal to 15,000 result అనేది యాడ్ అయింది కదా. ఇప్పుడు సపోజ్ నేను ఇక్కడ 75 నంబర్ వాల్యూని క్లియర్ చేసి 175 ఇచ్చాను అనుకోండి, అప్పుడు మనకి ఇక్కడ టోటల్ రిజల్ట్ అనేది యాడ్ అవుతుందా? యాడ్ అవ్వదు. ఎందుకంటే 200ని 175తోని మల్టిప్లై చేసినప్పుడు అప్పుడు మనకి అక్కడ వచ్చే రిజల్ట్ అనేది integer data type numerical value limit అనేది క్రాస్ అయిపోతుంది. కాబట్టి అక్కడ మనకి రిజల్ట్ అనేది రాకుండా ఆ VBA కోడ్లో ఎర్రర్ అనేది రిఫ్లెక్ట్ అవుతుంది. ఎందుకంటే మనం ఆ VBA కోడ్లో ఇంటీజర్ డేటా టైప్ని యూజ్ చేస్తున్నాం కాబట్టి అక్కడ మనకి రిజల్ట్ అనేది రాకుండా ఎర్రర్ వస్తుంది. చూడండి, ఆ కోడ్ని మళ్ళీ స్టెప్ బై స్టెప్ రన్ చేసి చూపిస్తాను. Visual Basics, step into, next next next. ఇక్కడ ఎర్రర్ వస్తుంది చూడండి. నెక్స్ట్ చూడండి, ఎర్రర్ వచ్చింది. Run time error 6 overflow end. ఇక్కడ ఎర్రర్ ఎందుకు వచ్చిందో ఈ వాల్యూస్ని మల్టిప్లై చేసి చూపిస్తాను. చూడండి, ఇక్కడ టోటల్ రిజల్ట్ ఎంత వస్తుందో equal to 200 multiply by 175 enter. ఇక్కడ మనకి టోటల్ ఎంత వచ్చింది? 35,000 వచ్చింది. కానీ integer data type numerical value limit ఎంత? 32,767 వరకే. కానీ ఇక్కడ మనకి ఎర్రర్ అనేది రాకుండా టోటల్ రిజల్ట్ అనేది యాడ్ అవ్వాలంటే అప్పుడు మనం ఇక్కడ ఇంటీజర్ డేటా టైప్ కాకుండా లాంగ్ డేటా టైప్ని యూజ్ చేయాలి. ఎందుకంటే లాంగ్ డేటా టైప్ అనేది లార్జ్ న్యూమరికల్ వాల్యూస్ని తీసుకోగలుగుతుంది. ఇంటీజర్ డేటా టైప్ని క్లియర్ చేసి LONG long add చేయండి. ఇంటీజర్ క్లియర్ చేసి లాంగ్ డేటా టైప్ యాడ్ చేయండి. ఇప్పుడు దీన్ని రన్ చేసి చూపిస్తాను చూడండి. Step into next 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 next. చూడండి, టోటల్ యాడ్ అయింది కదా. ఇప్పుడు అలానే ఇక్కడ వాల్యూస్ని కూడా ఇంక్రీజ్ చేసి చూపిస్తాను చూడండి. 25,000 ఇంటూ అంటే మల్టిప్లై బై 250. చూడండి, Visual Basics step into next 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 next. చూడండి, టోటల్ యాడ్ అయింది. ఇలా మనకి లాంగ్ డేటా టైప్ అనేది ఇలా యూజ్ అవుతుంది. ఎలా అంటే మనం ఎక్సెల్లో లార్జ్ న్యూమెరికల్ వాల్యూస్ని అంటే లార్జ్ నెంబర్ వాల్యూస్ని అడిషన్ కానీ లేదా మల్టిప్లేషన్ కానీ అంటే మల్టిప్లై కానీ చేయాలనుకుంటే అప్పుడు మనకి ఈ లాంగ్ డేటా టైప్ అనేది యూజ్ అవుతుంది VBA కోడింగ్లో. ఇప్పుడు మనం ఇక్కడ ఈ VBA కోడ్లో టోటల్గా 3 వేరియబుల్స్ని యూజ్ చేసి మల్టిప్లై చేసాం కదా నెంబర్స్ని. 3 వేరియబుల్స్ కాకుండా ఓన్లీ 2 వేరియబుల్స్ని యూజ్ చేసి నెంబర్స్ని అడిషన్ అండ్ మల్టిప్లై చేయొచ్చు. చూపిస్తాను చూడండి. ఎలా అంటే డిమ్ సి యాజ్ లాంగ్ ఇచ్చాం కదా, దీన్ని క్లియర్ చేస్తాను. క్లియర్ చేసి ఇక్కడ ఇది కూడా క్లియర్ చేస్తాను. క్లియర్ చేసి ఇక్కడ ఏలో రేంజ్ A1 dot value ఇచ్చాం, బిలో రేంజ్ A2 dot value ఇచ్చాం. కాబట్టి ఇప్పుడు మనం ఓన్లీ 2 వేరియబుల్స్ని యూజ్ చేసి నంబర్స్ని అంటే సెల్ రేంజ్లో ఉన్న నంబర్స్ని అడిషన్ అండ్ మల్టిప్లై చేయాలనుకుంటే ఇక్కడ మనం B equal to range A2 dot value అని ఇచ్చాం కదా. ఇక్కడ B equal to A plus range A2 dot value. ఇప్పుడు మనం ఈ కంప్లీట్ కోడ్ని ఎలా డిక్లేర్ చేస్తున్నామంటే ఏ వేరియబుల్ రేంజ్ A1లో ఉన్న వాల్యూని స్టోర్ చేస్తున్నాం. చూడండి, రేంజ్ A1లో 25,000 నంబర్ వాల్యూ ఉంది. అలానే ఇక్కడ బి వేరియబుల్లో ఏ వేరియబుల్ని స్టోర్ చేసాం. ఇక్కడ మనకి ఏ వేరియబుల్లో ఎంత వాల్యూ ఉంది? 25,000. A variable plus range A2 dot value. ఇక్కడ రేంజ్ A2లో ఏ నెంబర్ వాల్యూ ఉంది? 250 ఉంది. కాబట్టి వేరియబుల్ ఏలో ఉన్న వాల్యూ అండ్ రేంజ్ A2లో ఉన్న వాల్యూ అడిషన్ అయి టోటల్ రిజల్ట్ అనేది బి వేరియబుల్ స్టోర్ అవుతుంది. స్టోర్ అయిన టోటల్ వాల్యూ అనేది range A3 dot value equal to C. ఇందాక మనం సి క్లియర్ చేసాం కదా, సి తీసేసి బి, ఎందుకంటే ఇక్కడ టోటల్ రిజల్ట్ అనేది మనకి బి వేరియబుల్లో స్టోర్ అవుతుంది కాబట్టి బి. చూడండి, step into next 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 next. చూడండి, 25,000 plus 250 equal to total add అయింది. అలానే మల్టిప్లై చేయాలనుకుంటే ఇక్కడ మనం ప్లస్ సైన్ ఇచ్చాం కదా, దాన్ని రిమూవ్ చేసి మల్టిప్లికేషన్ సైన్ ఇవ్వండి. ఇప్పుడు మళ్ళీ స్టెప్ బై స్టెప్ రన్ చేద్దాం. Step into next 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 next. చూడండి, టోటల్ యాడ్ అయింది 25,000 into 250 equal to total. ఇలా మనకి VBA కోడింగ్లో long data type అనేది ఇలా యూజ్ అవుతుంది. ఎలా అంటే excel వర్క్షీట్లో మనం లార్జ్ న్యూమరికల్ వాల్యూస్ని అంటే లార్జ్ నెంబర్ వాల్యూస్ని అడిషన్ కానీ లేదా మల్టిప్లికేషన్ కానీ అంటే మల్టిప్లై కానీ చేయాలనుకుంటే అప్పుడు మనకి VBA కోడింగ్లో ఈ long data type అనేది యూజ్ అవుతుంది. ఎందుకంటే long data type అనేది లార్జ్ న్యూమరికల్ వాల్యూస్ని తీసుకోగలుగుతుంది, అంటే స్టోర్ చేసుకోగలుగుతుంది. ఇప్పుడు అలానే ఈ వీడియోని ఎండ్ చేసే ముందు లాంగ్ డేటా టైప్ని యూజ్ చేసి మన వర్క్షీట్లో నెంబర్ ఆఫ్ రోస్ కౌంట్ ఎలా తీయాలో అంటే ఎలా చూడాలో ఒకసారి చూపిస్తాను చూడండి. కాబట్టి ఈ కోడ్ని క్లియర్ చేసి మళ్ళీ రాసి చూపిస్తాను. Dim TRC as long TRC equal to sheets. ఇక్కడ షీట్ నేమ్ మెన్షన్ చేయాలి. షీట్ నేమ్ అనేది విత్ ఇన్ డబుల్ కోట్స్లోనే మెన్షన్ చేయాలి. Double quotes sheet 2, again double quotes. Okay, మనం ఏ షీట్లో ఉన్నాం? ఓకే, షీట్ 2లోనే ఉన్నాం కాబట్టి sheet 2 close bracket dot rows dot count range A5 dot value equal to TRC. ఇప్పుడు dim TRC as long. TRC అనేది వేరియబుల్ నేమ్. ఇక్కడ వేరియబుల్లో sheets sheet 2 rows dot count. ఇక్కడ మనం ఏ షీట్ నేమ్ అయితే ఇచ్చామో ఆ షీట్లో total number of rows count అనేది ఈ వేరియబుల్లో స్టోర్ చేస్తుంది. స్టోర్ అయిన వాల్యూ అనేది రేంజ్ A5 dot వాల్యూలో యాడ్ అవుతుంది. చూడండి, నెక్స్ట్ నెక్స్ట్ నెక్స్ట్. చూడండి, వర్క్షీట్లో total number of rows 10,48,576 ఉన్నాయని చూపిస్తుంది. టోటల్ రో కౌంట్ ఏ కాదండి, కాలం కౌంట్ కావాలన్నా చూడొచ్చు. ఇక్కడ మనం రోస్ ఇచ్చాం కదా, రోస్ తీసేసి కాలమ్స్ అని ఇవ్వండి. అప్పుడు టోటల్ కాలం కౌంట్ అనేది చూపిస్తుంది. చూడండి, నెక్స్ట్ నెక్స్ట్ నెక్స్ట్. చూడండి, టోటల్ కాలం కౌంట్ అనేది యాడ్ అయింది. ఇలా మనం VBA కోడింగ్లో లాంగ్ డేటా టైప్ని యూజ్ చేసి మన వర్క్షీట్లో total number of rows count అనేది ఇలా చూడొచ్చు. ఇప్పుడు మనం ఇక్కడ షీట్స్ షీట్ నేమ్ మెన్షన్ చేసాం కదా, షీట్ నేమ్ కాకుండా యాక్టివ్ షీట్ అని కూడా ఇవ్వచ్చు. చూడండి, దీన్ని క్లియర్ చేసి యాక్టివ్ షీట్, ఇక్కడ కాలమ్స్ తీసేసి రోస్ వేస్తాను. రోస్. ఇప్పుడు మనం ఏ షీట్లో అయితే యాక్టివ్లో ఉన్నామో ఆ షీట్లో నెంబర్ ఆఫ్ రోస్ని కౌంట్ చేసి చూపిస్తుంది. అంటే ఇక్కడ మనం రేంజ్ అడ్రస్ ఇచ్చి ఉంటే ఆ సెల్ రేంజ్లో కౌంట్ చేసిన వాల్యూని యాడ్ చేస్తుంది. లేదంటే మెసేజ్ బాక్స్ ఇచ్చామంటే మెసేజ్ బాక్స్లో డిస్ప్లే చేస్తుంది. చూపిస్తాను చూడండి. ఇక్కడ మెసేజ్ బాక్స్ కూడా యాడ్ చేసి చూపిస్తాను. Message box total number of rows TRC. చూడండి, step into next next next. చూడండి, టోటల్ రో కౌంట్ అనేది యాడ్ అయ్యింది. ఇప్పుడు మెసేజ్ బాక్స్ నెక్స్ట్ చూడండి, మెసేజ్ బాక్స్లో టోటల్ నెంబర్ ఆఫ్ రోస్ చూపిస్తుంది. ఇలా మనకి excel VBA కోడింగ్లో long data type అనేది ఇలా యూజ్ అవుతుంది, అంటే ఇలా వర్క్ చేస్తుంది. ఫ్రెండ్స్, excel VBA కోడింగ్లో long data type అంటే ఏంటి అండ్ long data type ఎలా వర్క్ చేస్తుందో చూశారుగా, అంటే ఎలా యూజ్ అవుతుందో చూశారుగా, అంటే నేర్చుకున్నారుగా. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మన ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే మన Prasad excel tutorial ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోదండి.